హలో హాయ్ అండి అందరికీ, అందరూ బాగున్నారా? ఇవాళ మనం ఉసిరికాయ పచ్చడి ఎలా చేయాలో చూసుకుందాం. అమ్మో ఉసిరికాయ పచ్చడినా అసలు ఎలా తింటారు, చాలా ఉగరుంటుంది అసలు అని అనుకుంటారు చూడండి, వాళ్ళ కోసమే చెప్తున్నాను. చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీరు మళ్ళీ మళ్ళీ చేసుకొని మరీ తింటారు. ఏదైనా పచ్చడి అంటే యాక్చువల్గా మితంగా తింటే అమృతం అండి, అమితంగా తింటే విషం అంటారు చూడండి. సో ఎంత తినాలో అంతే తినండి, అప్పుడప్పుడు మాత్రమే తీసుకోండి. అలాగే ఉసిరికాయల వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. సో వాటిని మేము ఒక హాఫ్ కేజీ అరకిలో తీసుకున్నామండి. తీసుకొని ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని తర్వాత కొద్దిసేపు పక్కన పెట్టుకున్నాము, కొంచెం గాలికి ఆరనిచ్చాము. ఆ తర్వాత ఒక బాండీలో కొంచెం నూనె పోసుకొని కొన్ని కొన్నిగా వేసుకుంటూ ఫ్రై చేసుకుంటున్నాం. యాక్చువల్గా ఇదంతా నేను చేయట్లేదు, మా అత్తమ్మ చేస్తుంది. సో జస్ట్ నేను మీకు చెప్తున్నాను. అంటే మన అత్తమ్మ వాళ్ళు, అమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు చాలా బాగా చేస్తారు పచ్చళ్ళు. సో నేను మా అత్తమ్మ చేసే స్టైల్లో మీకు చూపిస్తున్నాను ఎలా చేయాలో. ఇందులోకి నిమ్మకాయలు కూడా అవసరం పడతాయండి. ఒక 4 పెద్ద సైజు నిమ్మకాయలు తీసుకొని ఇట్లా రసం తీసి పక్కకు పెట్టుకోండి. దీనిలోకి మనం ఆవ పొడి కావాలండి. సో ఆవాలు తగినన్ని తీసుకొని ఇలాగ మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. అలాగే మనకి కొంచెం జీలకర్ర ఇంకా మెంతులు గ్రైండ్ చేసి కొంచెం ఒక spoon, half spoon, 1 spoon మందం కావాలండి. సో నాకు ఆల్రెడీ ఉంది కాబట్టి నేను రెడీగా ఉంది కాబట్టి యూజ్ చేసుకుంటున్నాను. మీరు మెంతులు ఇంకా జీలకర్ర ఆవాలు పొడి ఇట్లా గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఇట్లా ఏంటంటే సపరేట్గా పాయలు తీసిన వెల్లిపాయలు ఇందులో వేసేయండి వేయించిన ఉసిరికాయల్లో. దాంతోపాటు ఆవ పొడి, మనం పక్కకు పెట్టుకున్న జీలకర్ర పొడి, సరిపడా కారము, మీకు ఎంత కారం పడుతుందో అంత కారం వేసుకోండి. మేమైతే ఇట్లా 2 స్పూన్లు వేస్తున్నాం. ఉప్పు 1 స్పూను, 2 అంటే 2:1 రేషియోలో తీసుకోవాలండి. 2 స్పూన్ల కారము, ఒక గరిట ఉప్పు తీసుకోవాలి. మనం పక్కకు తీసి పెట్టుకున్న నిమ్మరసాన్ని కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అన్నీ కలిసేలాగా మంచిగా కలుపుకోవాలండి. మొత్తం అన్నీ కలవాలి, కలిసేలాగా అంతా మంచిగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మళ్ళీ సేమ్ అదే బౌల్లో ఏం చేస్తారంటే ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. తర్వాత మనకు కావాల్సిన జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, వెల్లిపాయలు అన్నీ వేసుకొని మంచిగా గోలేదాకా ఉంచుకోవాలండి.
అన్నీ కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్,
అదే బంగారు రంగు కలర్ వచ్చే వరకు మనం అలా కలుపుతూనే ఉండాలన్నమాట. అవి ఒక మంచి అరోమా అంటారు చూడండి, అంతే అంటే మంచి స్మెల్ వస్తుందండి. ఇవన్నీ గోలేటప్పుడు చాలా మంచి స్మెల్ వస్తుంది. సో మనం అట్లా అన్నీ గోలి మంచి కలర్ వచ్చి అలాగే సరే గోల్డ్ కలర్ వచ్చాక అప్పుడు దించి కింద పెట్టుకోవాలి. కింద పెట్టుకొని అవి ఏంటంటే మొత్తం చల్లారాలండి. ఇదంతా వేడిగా ఉన్నప్పుడు వేయకూడదు ఏమైనా. సో మొత్తం మంచిగా చల్లారాక తీసి పక్కకు పెట్టుకొని మనం కలిపి పెట్టుకున్నాం చూడండి, ఉసిరికాయ కారము అదంతా పక్కన పెట్టుకున్నది, అది మొత్తం చల్లారాక ఇందులోకి యాడ్ చేయాలని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. దాని తర్వాత ఒక 3 to 4 hours అలాగే వదిలేయాలి. కొంచెం ఏదైనా బరువు పెట్టి వదిలేయాలి. ఆ తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్ అంటే ఏదైనా మీకు ఒక బాక్స్ తీసుకోండి అందులో పక్కకు పెట్టుకోండి. సో 15 to 20 days అట్లా
మంచిగా ఉంటుంది. నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.